చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా వినాయక మండపాలకు కరెంటు ఉచితంగా ఇస్తున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. YCP హయాంలోలాగా అనుమతుల కోసం ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఇప్పుడు లేదన్నారు. విజయవాడలోని డూండి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన 72 అడుగుల భారీ గణనాథుణ్ణి సీఎం దర్శించుకున్నారు.
ప్రతి సంవత్సరం మీరు కానీ గణేష్ పండుగ చేసుకోవాలంటే, మైక్ పెట్టుకోవాలంటే పర్మిషన్ కావాలి, మీరు కరెంటు తీసుకోవాలి, కరెంటు కూడా మళ్ళీ బిల్లు కట్టాలి, పర్మిషన్ తీసుకోవాలి. ఈసారి మొట్టమొదటిసారి చరిత్రలో ఎలాంటి పర్మిషన్ అవసరం లేకుండా కరెంటు ఉచితంగా ఇచ్చామంటే అది మీ మీద ఉండే ప్రేమ. దీనికి ఒక 30 కోట్లు ఖర్చు అవుతుందన్నారు, పర్వాలేదు, ఎంతైనా సరే మీ ముఖంలో ఆనందం చూడాలనే ఏకైక కోరికతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఈ రోజు మీ ఆనందం చూస్తున్నా. ఇటీవల కాలంలో మేమైతే మీరు చూశారు, నేను ఎన్నికల ముందు ఏవైతే చెప్పానో సూపర్ 6 చెప్పా. ఈరోజు సూపర్ 6 ని సూపర్ హిట్ చేసి గణేష్ ఉత్సవాలు జరుపుకుంటున్నాం. ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు చేయడమే కాకుండా ఇంకో పక్క అభివృద్ధి కార్యక్రమాలు కూడా నాంది పలికాం. దేశంలో ఎక్కడా జరిగిన అభివృద్ధి మన రాష్ట్రంలో చేస్తున్నాం. నేను ఒకటే సంకల్పాన్ని తీసుకున్నాం, రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 2047కి స్వర్ణ ఆంధ్రప్రదేశ్ గా తయారు కావాలని, మీ జీవన ప్రమాణాలు పెరగాలని, మీరు ఆనందంగా ఉండాలని ఏకైక లక్ష్యంతో ముందుకు పోతున్నాం.